మా కాళ్ళేం పచ్చినోళ్ళకు సల్ల చేస్తానా. ఇప్పుడు 2 రోజుల బట్టి ఎండ బాగా కొడుతుంది, చల్ల కడుపులో చల్లగా ఉంటుందని చేస్తానా. మీరు కూడా చేసుకోని నచ్చితే.
10 పచ్చిమిరపకాయలు, 5 ఉల్లిగడ్డలు, ఒక కొత్తిమీర కట్ట చిన్న కోసుకోవాలి.
ఒక 2 లీటర్ల పెరుగు,
3 చెంచాల ఉప్పు వేసుకోవాలి.
నీళ్ళు పోసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు కోసుకున్నాయి చిన్న కోసి వేసుకోవాలి చల్లల. ఇక ఉల్లిగడ్డలు 5 ఉల్లిగడ్డలు చిన్న కోసి వేసుకోవాలి. కొత్తిమీర చిన్నగా తరిగి వేసుకోవాలి.
అన్నీ కలగలిసేటట్టు దొర్రించుకోవాలి. మా కాళ్ళం పచ్చినోళ్ళకు పోసిన మంచిగా ఉన్నది అన్నారు. మీరు కూడా చేసుకోండి. నన్ను ఎప్పుడు మీరు ఇట్నే సపోర్ట్ చేయండి.